మీకు నేను ఒక ఉదాహరణ చెప్పనండి, ఎక్కడిదో కాదు, భాగవతంలోంచే చెప్తాను. పృశ్ని సుతపుడు ఒక్కసారే తపస్సు చేశారు పన్నెండు వేల దివ్య సంవత్సరాలు. నిన్నని చెప్పాను. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షం అయితే నీలాంటి కొడుకు కావాలి అని అడిగారు. ఎన్ని జన్మలు కొడుకుగా పుట్టాడు? మూడు జన్మలు పెట్టాడు. ఆయనకు అవసరం ఏమిటి మూడు జన్మలు పుట్టవలసిన అవసరం అంటే? ఈశ్వరుడు ఎంత లొంగిపోతాడో చూడండి. ఆ తపస్సుకి లొంగి మూడు మాటలు ఆ వాళ్ళకి కొడుకుగా పుట్టాడు. అంటే మూడు తరాలు వాళ్ళకెవరు? శ్రీమన్నారాయణుడే కొడుకు. కాబట్టి ఇప్పుడు మీరు నన్ను స్మరిస్తూ నన్ను కొడుగ్గా భావన చేస్తూ మోక్షం పొందేయండి అన్నాడు. మీరు కూడా కృష్ణుణ్ణి ఓ కొడుగ్గానో ఓ బంధువుగానో భావన చేసి ఇంట్లో ఒక మూర్తి ఉంటే చాలు, అది మోక్షం ఇచ్చి తీరుతుంది మీకు ఆ భావన ఉంటే ఆయన యందు. కాబట్టి ఏ పాములెరుగక ఏ పారుమేటికి పశుల కాపరి ఇంట పాము కలిగి ఏ కర్మయును లేక వల వెలయునొక్కటికి జాతకర్మంబులు సంభవించే ఏ తల్లి చనుబాలు ఎన్ చనుబాలు ఎన్నడెరుగని ప్రోఢ తల్లి యశోద చనుల పాలు త్రావనిరిగే ఏ హాని వృద్ధుల నిరుగని బ్రహ్మంబు పొదివిటిలో వృద్ధి పొందనుంది ఏ తపములనైన ఎలమి పండని పంట వల్లవీజనముల వాడ పండి ఏ చదువులనైన ఇట్టిట్టిదన రాని అర్థము అవయవముల యందు అందముంది. ఏమి పద్యం అండి పోతన గారు. పరబ్రహ్మం యొక్క కారుణ్యం అంటే ఏమిటో చెప్తున్నారు ఆయన. నేను ఇక్కడ పుట్టలేదే అని ఆయన అనలేదుట. ఆయన ఏమ ఏమంటున్నారంటే పోతన గారు, ఏ పాములెరుగక ఏ పారుమేటికి పశుల కాపరి ఇంట పాము కలిగి. అసలు జన్మనెత్తవలసినటువంటి అవసరం లేనివాడు జన్మని స్వీకరించినప్పుడు పశువుల్ని కాసేవాళ్ళ ఇంట్లో పుట్టాడు సరికదా. ఏ కర్మయును లేక వెలయునొక్కటికి జాతకర్మంబులు సంభవించే. ఆయనకి ఏ కర్మ లేదు, తాను చేసే పని అన్నది ఆయనకి ఏదీ లేదు, విహిత కర్మాచరణం. అటువంటి వాడికి జాతకర్మ చేస్తున్నారు. ఎంత విచిత్రం! ఆయనకి నామకరణం చేయడం, జాతకర్మ చేయడం, అన్నప్రాశన చేయడం, ఇవన్నీ ఆయనకి చేస్తున్నారు. ఏ తల్లి చనుబాలు ఎన్నడెరుగని ప్రోఢ తల్లి యశోద చనుల పాలు త్రావనిరిగే. ఆయన కన్నా ముందున్నవాడు ఎవడూ లేడు, ఆయన తర్వాత ఉండేవాడు లేడు. కాబట్టి ఆయన ఎప్పుడూ తల్లిపాలు తాగి ఎరగడు. అటువంటి వాడు ఇవాళ ఆశ్చర్యంగా యశోదాదేవి ఒడిలో పడుకుని యశోదాదేవి యొక్క చన్నుల నుంచి స్రవించినటువంటి పాలు తాగుతున్నాడు. ఎంత ఆశ్చర్యం పరబ్రహ్మం యొక్క అనుగ్రహం. నిజంగా ఆ యశోద ఎంత పుణ్యం చేసుకుందో, ఆనాడు పాలిచ్చి పెంచింది. ఈనాడు కూడా యశోదని మీరు చూడాలనుకుంటే వెంకటాచలంలో వెంకటరమణుడి సన్నిధానంలో ఇప్పటికీ పిల్లవాడికి అన్నీ జాగ్రత్తగా వండుతున్నారో లేదో వంటశాలలోకి చూస్తూ ఒకళ్ళమాతగా కూర్చున్నది. కాబట్టి ఏ తల్లి చనుబాలు ఎన్నడెరుగని ప్రోఢ తల్లి యశోద చనుల పాలు త్రావనిరిగే, ఏ హాని వృద్ధుల నిరుగని బ్రహ్మంబు పొదివిటిలో వృద్ధి పొందనుంది. ఆయనకి హాని తెలియదు, వృద్ధి తెలియదు. ఆయన ఒకనాడు ఉండడం, ఒకనాడు లేకపోవడం, పెరగడం తరగడం ఇలాంటివి ఆయనకేం ఉండవు. అలాంటి వాడు ఆశ్చర్యంగా అమ్మ ఒళ్ళో పెరుగుతున్నాడు రోజు రోజుకి. ఎంత చిత్రమైనటువంటి విషయం. అందుకని ఏ తపములనైన ఎలమి పండని పంట వల్లవీజనముల వాడ పండే, ఎంత తపస్సు చేసినా చూడడానికి వీలు కానటువంటి మూర్తి ఇవాళ ఏమీ చేత కానటువంటి గోపకాంతల ఇళ్లల్లో పెరిగి పెద్దవాడయ్యి ఆడుకుంటున్నాడు. మహా అయితే భగవంతుడు ప్రత్యక్షమైతే స్వామి నువ్వు ఇక్కడ వెలిసి ఉండు అంటే ఒక మూర్తిగా వెలసి ఉంటాడు, అంతేకాని వాళ్ళింట్లో వీళ్ళింట్లో ఆడుకుంటూ ఈ ఊళ్ళో తిరుగుతుంటాను అనడగా. కానీ నందవ్రజంలో కనపడ్డ ప్రతి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు నైవేద్యం పెట్టక్కర్లేదు, తానే అడిగి తినేశాడు. ప్రత్యక్ష కైంకర్యం, ఎంత అదృష్టం. పైగా ఏ చదువులనైనా ఇట్టిట్టిదనరా అని, ఎంత చదువు చదువుకున్నా బ్రహ్మం ఎలా ఉంటుంది చెప్పు అంటే చెప్పడం కుదరదు. ఎందుకంటే యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, మనస్సు వాక్కు ఇంకా మేము పరబ్రహ్మం గురించి చెప్పలేమని వెనక్కి ఎక్కడ తిరిగిపోయాయో అక్కడ పరబ్రహ్మం ఉంది. అటువంటి పరబ్రహ్మం గురించి ఏ చదువు చెప్పలేదో అటువంటి పరబ్రహ్మము ఇవాళ ఆ గోపకాంతల ఇంట్లో ఒక స్వరూపమై పెరిగి పెద్దవాడవుతున్నాడు. ఎంత చిత్రమయ్యా ఇది పరమాత్మ యొక్క కారుణ్యము. ఈ పద్యం కేవలం వినడానికి కాదండి, ఈశ్వరానుగ్రహం అంటే మీకు ఒక మాట చెప్తున్నాను. భగవంతుడి అనుగ్రహం ఎలా ఉంటుందంటే, వెనకటికి ఒకానొక సాధు పురుషుడు ఏదో తనకి కావలసినటువంటి ద్రవ్యం కోసమని అక్బర్ పాదుషా దగ్గరికి వెళ్ళాట. అక్బర్ పాదుషా దగ్గరికి వెళ్ళి ఎదురు చూస్తున్నాడు. రాజావారు పిలుస్తారు, కూర్చోండి అన్నారు. విజిటర్స్ చైర్స్లో కూర్చున్నాడు. సాధు పురుషుడు కదా, అటు ఇటు తిరుగుతుంటే ఎవరు ఏమనరు. ఆయన చాలా మత సహనం కలిగినటువంటి వాడు, అందరినీ సమానంగా చూసినవాడు. ఆయన తిరుగుతూ అక్బర్ పాదుషా ఏం చేస్తున్నాడు అని అడిగారు. అడిగితే ఈ సామ్రాజ్యము ధనకనక వస్తువాహనములతో వర్ధిల్లాలని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు అన్నారు సేవకులు. వెంటనే ఈ సాధు పురుషుడు లేచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అక్బర్ పాదుషాకి తెలిసింది, వచ్చి వెళ్ళిపోయాడు ఈ మాట తెలియగానే కబురు చేశాడు. ఎందుకు వెళ్ళిపోయాడు కనుక్కురండి అన్నాడు. నేను సాధు పురుషుణ్ణి, నేను ఈశ్వరార్చన చేసేవాణ్ణి, నేను ద్రవ్యం కోసం అక్బర్ దగ్గరికి వెళ్ళాను. ఆ అక్బర్ కూడా ద్రవ్యం కోసం ఈశ్వరుణ్ణే ప్రార్థిస్తున్నాడు. అది నేను ప్రార్థించచ్చుగా, నేను ఎందుకు వెళ్ళినట్టు, అందుకని వెనక్కి వచ్చేసాను. ఎంత చిత్రంగా ఉంటుందో చూడండి. ఏదైనా ఎక్కడి నుంచి వస్తుంది? ఈశ్వరానుగ్రహంలోంచే వస్తుంది. భగవంతుడు ఒక మాట అనుకున్నాడు. నేను తరచు మీకు ఒక మాట చెప్తూ ఉంటాను. చంద్రశేఖర పరమాచార్య స్వామివారికి ఒక లక్షణం ఉండేది. ఒక కోటి రూపాయలు పట్టుకొచ్చి ఒకరక్కడ పెట్టి, అయ్యా ఈ కోటి రూపాయలతో మీరు ఏదైనా ఇది కట్టండి అంటే నేను అలా కట్టననేవారు. నేను అలా కట్టను.
కటిక పేదవాడు కూడా తనకి తోచినది ఐదు పైసలు ఈ హుండీలో వేయండి, వేస్తే ఈ డబ్బంతా పట్టుకెళ్ళి గుడి కట్టి నేను అందులో అభిషేకం చేస్తాను, దర్శనం చేసుకోండి అనేవారు. ఎందుకనంటే ఆ గుడి ఎంతకాలం ఉంటుందో అంతకాలం, గుడి ఎంతకాలం ఉంటుంది, ఈ సనాతన సంప్రదాయం ఎంతకాలం ఉంటుందో అంతకాలమో గుడి ఉంటుంది. ఎంత కాలము గుడి ఉంటుందో అంతకాలము ఈ భక్తులందరికీ కూడా వరం ఇవ్వాలి. అది జగదాచార్యులంటే. ఇప్పుడు ఏమైంది, ఆ గుళ్ళో పావలా వంతు పడినా సరే ఆ గుడికి ఎవరైనా వెడితే వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ జరిగిన ఆరాధనలో ఆరో వంతు పుణ్యం వాళ్ళ ఖాతాలో పడుతుంది. ఇక్కడ రామాయణం జరిగితే, ఇక్కడ భాగవతం జరిగితే, ఇంత ఇరుక్కుని కూర్చుని విన్న భక్తుల యొక్క శ్రద్ధకి అయ్యప్ప స్వామి వారు పొంగిపోయారు. పొంగిపోయి వీళ్ళందరికీ నేను ఒక శాశ్వత పుణ్యనిధిని ఇవ్వాలి, ఎలా ఇస్తాననుకున్నారు. రెండు వందల మంది పన్నెండు వందల రూపాయలు ఇవ్వండి, మీ పేరు మీద రాటేసి ఆచ్ఛాదన మంటపం కడతామన్నారు. ఇవాళకి నాకు మూర్తి గారు స్టేజ్ దగ్గరికి వస్తుంటే చెప్పారు, రెండు వందలు దాటిపోతోందండి అంటున్నారు. అంటే ఈశ్వరుడు ఏం చేశాడు, మీ మనస్సుల్లో చొరబడి తనకి ఆచ్ఛాదన మంటపం ఒకటి ఇక్కడ కట్టించుకుంటున్నాడు. ఎందరో ఆయన భక్తులు రేపు ఆచ్ఛాదన మంటపంలో కూర్చుంటారు. వృద్ధులు కూర్చునే కుర్చీలు తెప్పించుకుంటున్నాడు. పేరు ఉంటుందా? ఎవ్వరి పేరు ఉండదు. కానీ ఎవరెవరి పేర్లు ఇక్కడ పెట్టుకోవాలో ఆయనకి తెలుసు. కానీ పన్నెండు వందల రూపాయలు ఇవ్వలేకపోయాను అనుకోండి, అప్పుడు నా పేరు గుర్తుండదా, అప్పుడు నాకు ఆ పుణ్యం లేనట్ట అని మీరు అనుకోకండి. అలా ఎవరు ఇవ్వలేకపోయారో నేనంటున్నాను, నిజంగా పన్నెండు వందల రూపాయలు ఇవ్వలేకపోయిన వాడెవడో వాడే అయ్యప్ప స్వామికి బాగా దగ్గరైన వాడు. ఎందుకో తెలుసా అండి, స్వామి పన్నెండు వందల రూపాయలు ఇవ్వలేకపోయాను ఈ మాట ఎప్పుడైనా నా స్థితి పన్నెండు లక్షలైనా సరే ఇవ్వగలిగే స్థితిని నాకు ఇయ్యని వాడు ఆర్తితో ప్రతిక్షణం అడుగుతాడు. కాబట్టి వాండే దగ్గర పెట్టుకుంటాడు పరమాత్మ. నేనంటున్నాను, ఇచ్చిన వాళ్ళకన్నా ఇవ్వని వాళ్ళు రెండు మెట్లు పైకెక్కి ఉన్నారు, మీరేం బెంగ పెట్టుకోకండి, నేను సత్యం చెప్తున్నాను. అంటే ఇచ్చిన వాళ్ళని నువ్వు చిన్నబుచ్చావా? నేను చిన్నబుచ్చలేదు. వాళ్ళు ఇంకా మెట్లెక్కుతూ ఇంకా పైకొచ్చి ఇంకా వృద్ధిలోకి వచ్చి వాళ్ళు ఇంకా దగ్గర అవుతారు స్వామికి. కాబట్టి అందరినీ తన హక్కున స్వామి చేర్చుకుంటున్నాడు. ఇది ఈశ్వరానుగ్రహం కాకపోతే ఏమను ఏమనుకోవాలండి? అరే వచ్చేసారన్న నవరాత్రులకి కిందటి ఏడాది పిల్లలు బాధపడ్డారు, పైన మేఘం చూస్తే బెంగెట్టుకునేవారు. ఈ ఏడాది అలా అవ్వకూడదు, ఆచ్ఛాదన మంటపం రావాలనుకున్నాడు స్వామి. అమ్మవారి అమ్మవారికి కావలసిన ఏర్పాట్లనే అయ్యవారు చేసేసుకుంటున్నాడు ముందు. ఎంత చిత్రం చూడండి, ఇది పరమాత్మ యొక్క ఏకత్వం అంటే. సరే, అందుచేత నేను ఎందుకు ఈ విషయం మీకు విజ్ఞాపన చేయవలసి వచ్చింది అంటే, ఆ భగవంతుని యొక్క స్వరూపము ఆయన కారుణ్యము చూడండి. ఇటువంటి వాడై యశోద ఒళ్ళో పడుకోవడం ఏమిటి, యశోద పాలు తాగడం ఏమిటి, సమస్త బ్రహ్మాండములు నిర్వహించగలిగిన వాడి ఆచ్ఛాదన మంటపానికి మనం ఇవ్వగలిగిన వాళ్ళమా?
ఏమీ చేతకాని వాళ్ళే అడిగి బుచ్చుకుని పొంగిపోతాడు. ఏమండి మీరు వస్తారా అండి, పేరు రాసుకుని ప్రసాదం పెడతామండి అని అడుగుతాడు గోపాలకృష్ణ గారి రూపంలో. ఎంతమంది వస్తే అంతమందికి నా ప్రసాదం పెట్టి ధన్యుల్ని చేసేయాలని ఆయన సంకల్పం చేసి గోపాలకృష్ణ గారి మనసులోంచి మీకు చెప్పిస్తాడే. చెప్పించి ఒక్క శివరాత్రి వీళ్లతో ఇలా చేయించాలి, ఆడవాళ్ళందరితో అద్భుతంగా కుంకం వేయించాలి, వాళ్ళకి పసుపు తాళ్ళిచ్చి జన్మ జన్మాంతరముల యొద్ద తరగని ఐదోతనం ఇవ్వాలి. మగవాళ్ళందరితో విభూతి కస్తూరి జలం పోయించి తరగని ఐశ్వర్యం, తరగనటువంటి జ్ఞానం వాళ్ళకి ఇవ్వాలి. రెండు ఏకకాలమునందు వాళ్ళు అనుభవించగలగాలి అని అక్కడ వస్తుంది ముందు ఆలోచన. అది ప్రసరణం అవుతుంది, ఒక వాక్కు ద్వారా వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, ఆయన చేతకాక చేయించుకుంటున్నాడా, అనుగ్రహించడానికి చేయించుకుంటున్నాడా? ఇదే అనుగ్రహం అంటే. అందుకే యశోద కడుపున పుట్టి ఇది అంతులేని అనుగ్రహం. యశోద ఒళ్ళో పడుకుని యశోద పాలు తాగాడు. తాగినందుకు ఏం చేశాడు? అంత వెంకటాచలంలో తెల్లవారు లేస్తే మన అందరం వెళ్ళి ఒక్క ఐదు నిమిషాల స్వామిని ఇలా చూస్తే బాగుండండి అనుకుంటాం. అలాంటి వెంకటేశ్వర స్వామి వారిని వకుళమాత అక్కడ కూర్చుని, ఒరే వెంకన్న ఇలారా అంటే కంకణాలు కణ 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 కణలాడుతూ ఇన్ని ఆభరణాలతోటి గబగబా వెళ్ళి, ఏమ్మా పిలిచావా అంటే పిలిచాను, కాసేపు ఇలా కూర్చొని నీతో మాట్లాడాలి అంటే కూర్చుని, ఏరా ఏమిటా టెక్కు, ఆ కాకినాడ నుంచి కోటేశ్వరరావు పాపం రెండు మాటలు వచ్చాడు ఇప్పటికి, ఏదో భాగవతం చెప్పుకుంటానంటున్నాడు, వాడితో చెప్పించు అంటే అమ్మ అలాగే చెప్పిస్తానమ్మా, ఈ ఏడాది వాడితో నేను భాగవతం చెప్పిస్తాను అంటే తప్పకుండా చెప్పి, ఒరే మర్చిపోకుసుమా అంటే లేదమ్మా నీకు తప్పకుండా ఈ మాఘమాసంలో చెప్పించేస్తాను కదా వాడితో నేను. ఎంత అధికారం అంటే మనందరినీ శాసించేవాడు ఏమైపోయాడు? ఇలా వెళ్ళి ఒకళ్ళ మాట దగ్గర అలాగేనమ్మా నేను చేసేస్తానమ్మా, తప్పకుండా చేసేస్తానమ్మా అంటున్నాడు. ఇంత ఏకాంత సేవ అవుతుంటే లక్ష్మి వచ్చి కాస్త కాళ్ళు పట్టేళ్ళు అంటే లక్ష్మీదేవి కాళ్ళు పట్టవలసిందే. స్వామి అసలే ఏకాంతం అరగంట రా రా అంటే వస్తున్నాను అత్తయ్య గారి కాళ్ళు పడుతున్నాను అనవలసిందే. అది వకుళమాత యొక్క గొప్పతనం అంటే. ఎందుకింత కృతజ్ఞత, ఎందుకింత కట్టుబడిపోయాడు స్వామి అంటే, అమ్మా నీ చన్నుల పాలు తాగానమ్మా కృష్ణుడిగా, ఈ జన్మలో కూడా అంతే ఇలాగే నించుంటాను. దేనికి లొంగాడు? ఎప్పుడో పృశ్నిగా ఉండగా చేసిన తపస్సుకి. వీడు నా కొడుకు, నేను తల్లిని, నా కొడుక్కి పంచ కట్టద్దు, పండగొచ్చింది, పిల్లలందరికీ తలంటి పోశాను, ఆయనకేమో తలస్నానానికి అన్ని ఏర్పాట్లు చేశాను, మా అబ్బాయికి కూడా తలస్నానం చేయించాలి, ఇవాళ మా అబ్బాయికేమో చక్కగా ఇంకో పట్టు పంచ కట్టాలి, ఆయనకేమో కిరీటం పెట్టాలి, ఆయన మెడలో తులసి వెయ్యాలి, అన్నీ వేసి కాసిన అటుకులు బెల్లం తీసుకొచ్చి అక్కడ పెడితే తింటాడు, తిని అమ్మ అమ్మ పండగమ్మ అని సంతోషపడిపోతాడు అని మీరు ఇంట్లో కృష్ణమూర్తిని పెట్టుకుని ఆయనతో మానసికంగా ఒక అనుబంధం పెట్టుకుని మీరందరూ స్నానం చేసినప్పుడు ఆయనకి కూడా స్నానం చేసినట్టు తడిగుడ్డ అట్టుకొచ్చి తుడిచేసి ఆయనకు పట్టుపంచ కట్టేసి భలే ఉన్నావు కృష్ణయ్య అని ఇలా బుగ్గలు ముద్దెట్టుకుని వెళ్ళిపోయారనుకోండి, అంతే అందిపోతుంది. ఎప్పుడో ఒకళ్ళు మాత అవుతారు మీరు, ఖచ్చితం, నాకు అనుమానం లేదు.
కాబట్టి ఇది ఈశ్వరుడి యొక్క అనుగ్రహం అంటే దాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు పోతన గారు. లేకపోతే భాగవతం ఎందుకు మనసుకు ఆలంబనం అవుతుంది? వినండి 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 అంటారండి అందులో దశమస్కంధాన్ని. అది కారణం. అందుకే కడుపుతో ఉన్న వాళ్ళని కూడా భాగవతం దశమస్కంధం వినండి, దశమస్కంధం వినండి, కృష్ణుడు లాంటి కొడుకు పుడతాడంటారు. సరే, అందుచేత ఆ మహానుభావుడు అక్కడ నందవ్రజంలో అమ్మతో ఆడుకుంటూ చక్క చంటి పిల్లవాడిగా ఒళ్ళో పడుకుని ముద్దులు మూట కడుతూ పెరిగిపోతున్నాడు. రోజు రోజుకి పొంగిపోతున్నారు. ఒకానొక రోజున కంసుని పనుపున పూతన అనబడేటటువంటి ఒక రాక్షసి బయలుదేరింది. ఆవిడికి ఒక పెద్ద బిరుదు ఇచ్చారు పోతన గారు, బాలఘాతకి. ఆవిడ ఏం చెయ్యగలదు అంటే శిశువులను చంపగలదు. తొందరగా పసిగడుతుంది. ఎంత శిశువుని తీసుకెళ్ళి మీరు ఎక్కడ దాచేయండి, ఎక్కడున్నాడో పసిపిల్లాడు పసిగడుతుంది. ఆవిడ కామరూపి రూపం మార్చుకుంటుంది. మార్చుకుని ఆ భవనమునందు ప్రవేశించి చాలా గమ్మత్తుగా చంపుతుంది. చంపినప్పుడు చంపుతున్నానని తెలియకుండా చంపుతుంది. ఎంత అందంగా చంపుతుందో తెలుసా అండి? విషం ఇస్తుంది, పాలలా ఇస్తుంది. ఈ మాటలు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ అడుగుతాను. పూతనాసం అంటే క్వశ్చన్లు అడుగుతామని అసాధ్యం కొలా అనుకోకండి. అంటే మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు తత్వ పరిశీలనలో ఈ ప్రశ్నలను అనుసంధానం చేస్తాను. అందుకని పాలిచ్చినట్టు ఇస్తుంది, విషం ఇస్తుంది. పాలనుకుంటారు, విషం కాబట్టి మరణిస్తారు. ఇది ఆవిడకున్న శక్తి. పోని చంపేదానిలా కనపడదు, పెంచేదానిలా కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ వచ్చింది. ఎంత అందంగా వచ్చిందంటే పోతన గారు అన్నారు, సిరిమమ్ముం బ్రతకంగ చూచుటకునై శృంగార వేషంబుతో నరుదేనోపు నటంచు గోపికలు జింహల్ రాక మోహించి తత్పరలై చూడ లతాంగిపోయిక నియన్ పర్యంక మధ్యంబునన్బరు భస్మానల తేజు దుర్జనవధ ప్రారంభకున్ డింబకున్ అన్నారు. ఎంత గొప్ప పోతన గారికి పరవశం అసలు. ఇంకా ఆయన అన్నారు, సిరిమమ్ముం బ్రతకంగ చూచుటకునై శృంగార వేషంబుతో నరుదేనోపు నటంచు గోపికలు జిహ్మల్ రాక మోహించి తత్పరలై చూడ. చక్కటి మేలి ముసుగొకటి వేసుకుంది, కామరూపి, మంచి పట్టుబట్ట కట్టుకుంది, ఒంటి నిండా బంగారు ఆభరణాలు పెట్టుకుంది. ఎంత గొప్ప మల్లెపూలు పెట్టుకుందంటేట కొప్పులో తుమ్మెదలు వెనకాల వస్తున్నాయిట. ఆ సువాసనకిని అందులో ఉన్న మధువు కోసం అని చెప్పి అడుగులో అడుగు వేసుకుంటూ కాళ్ళ గజ్జలు గల్లు గల్లుమని మోగుతుంటే వెళ్ళిపోతుంటే, చిన్ని చిన్ని పల్లెటూళ్ళల్లో మీరు అలా దిగి నడుస్తున్నారనుకోండి, వాళ్ళందరూ చాలా వింతగా చూస్తారు, ఈయన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరి కోసం వచ్చారని. వీళ్ళు ఏమిటంటే ఎవరి కోసం వచ్చారనుకోవట్లేదుట, వీళ్ళు అనుకుంటున్నారట, ఓహో లక్ష్మీదే వచ్చిందిరా మన అందరినీ వృద్ధిలోకి తీసుకురావడానికి, అమ్మ బాబోయ్ ఎంత అందంగా ఉంది అనుకుంటున్నారట.
తత్పరలై చూడ లతాంగిపోయి కనియన్ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోయింది. ఎందుకని? ఆకాశంలో వస్తున్నప్పుడే నందుని యొక్క భవనంలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మని కనిపెట్టింది. లోపలికి ఊయల దగ్గరికి వెళ్ళింది. తత్పరలై చూడ లతాంగిపోయికనియన్ పర్యంక మధ్యంబునన్ బరు భస్మానల తేజు దుర్జనవధ ప్రారంభకున్ డింబకున్. నివురుగప్పిన నిప్పెలా ఉంటుందో, ముట్టుకుంటే కాలుస్తుందా నిప్పు, అలా ఏమీ చేత కానటువంటి పసిపిల్లాళ్ళ ఇంకా తాను ఏ అవతార ప్రయోజనాన్ని సిద్ధింప చేసుకోవడానికి కృష్ణుడిగా వచ్చాడో అలా ఇంకా రాక్షస సంహారానికి బోణీ కొట్టడానికి పడుకున్నటువంటి కృష్ణుణ్ణి చూసింది. అంటే చెప్పేశారు పోతన గారు, అదేంటి పూతన మరణించి తీరుతుంది. అది ఆ రచనా వైశిష్ట్యం కొంతమందికే ఉంటుంది. అది అలాంటి మాటలు అందరూ వెయ్యలేరు, అది మహానుభావులైనటువంటి వారికి మాత్రమే పడతాయి. నాకు జ్ఞాపకంలో మహాభారతంలో తిక్కనామాత్యుల వారు అంటారు ఒక చోట, సింగంబున్న గుహంబులోనికించొచ్చు మతంగంబులే అంటారు. కీచకుడు నర్తనశాలలోకి వెడుతుంటే భీముడు అంతకు ముందే వెళ్ళి అక్కడ ఉంటాడు. సింగంబున్న గుహాంతరంబులో గుహాంతరంబున కుంచొచ్చు మతంగంబువోలే, సింహమున్న గుహ అని తెలియక ఏనుగు లోపల దూరినట్టు దూరాడు. అంటే ఏమవుతాడు? చచ్చి ఊరుకుంటాడు. ఎంత గొప్పగా చెప్పారు చూడండి. అలా బరు భస్మానల తేజు దుర్జనవధ ప్రారంభకున్ డింబకున్, నివురు గప్పిన నిప్పు, ఇంకా దుర్జనవధ ప్రారంభం చేసే డింబకుడు పసిపిల్లవాడు పడుకునున్నాడు. ఆ పర్యంకము దగ్గరికి చేరింది. ఏ భావనతో చేరినా పరమేశ్వరుడి దగ్గరికి చేరింది. ఇంత రాక్షసికి కూడా రాశీభూతమైన ఆ సౌందర్యాన్ని చూసింది ఆ పిల్లాన్ని. చూసి ఒక మాట అంది, నేను సహజంగా రాక్షసిని, చాలా వికృతంగా ఉంటాను, కానీ నా రూపాన్ని మరుగుపరచాను. మరుగుపరచి నేను చాలా అందమైనటువంటి ఆడదానిలా వచ్చాను. ఈవిడ వస్తూ ఉంటే ఈయనకి తెలియదండి, చరాచర ప్రపంచము యొక్క అంత ఆంతరమునందంతటా నిండిపోయినవాడు, బాహ్యమునందు నిండిపోయినవాడు, ఈవిడ ఎందుకు వస్తోందో ఆయనకి తెలుసు. ఆయనేం చేశాడు? ఆలోకేశ్వరుడా చరాచర విభుండా బాల గోపాలుడా బాలధ్వంసిని గొంతు గంటిడి వెసన్ బాలెంత చందంబునన్ పాలిండ్లన్ విసమూని వచ్చుట మదిం చింతించి లోనవ్వుచున్ కాలంగేలగ దల్పరాణి కరణిన్ కన్మోక్షి గుర్పెట్టుచున్. కాలు చెయ్యి ఇలా పొట్ట కింద పడిపోతే చెయ్యి తీసుకోవడం కూడా చేత కానటువంటి పిల్లవాడిలా ఆలోకేశ్వరుడు ఆచరాచర విభుండా బాల గోపాలుడు చరాచర జగత్తునంతా నిండి ఉన్నటువంటి పరమాత్మ ఏమీ తెలియని వాడిలా గుర్పెట్టుచున్ లో నవ్వుచున్, లోపల వచ్చేసావా ప్రారంభమా అని లోపల నవ్వుకుంటూ, ఏమదృష్టమో రామావతారంలోనూ ఆడదే తాటక, కృష్ణావతారంలోనూ ఆడదే పూతన, నాకెప్పుడూ ఆడవాళ్లతోనే మొదలేమో దుష్ట సంహారం అనుకుని ఓ నవ్వు నవ్వుకుని గుర్పెట్టుచన్ ఓ దొంగ గుర్రోటి మొదలుపెట్టాడు. పిల్లల గుర్రు చాలా గమ్మత్తుగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు గుర్రు పెడితే చికాకు వస్తుంది, ఏమిటంటే బాబా గుర్రు అంటారు. పిల్లలు గుర్రు పెట్టారనుకోండి ఇంటిల్లిపాది వచ్చి చూస్తారు, వాడు చూడండి ఎలా గుర్రు పెడుతున్నాడో అని. అందుకని ఆయన చిన్ని గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. ఈవిడ దగ్గరికి వచ్చి చూసింది ఉయ్యాల దగ్గర, ఎంత రాక్షసైనా అందానికి వశపడిపోయింది. వశపడిపోయి తెలియకుండానే ఒక మాట అంది, నేను ఇంత అందంగా ఎందుకు వచ్చానో తెలుసా? నీ అందం తీసేయడానికి వచ్చాను. ఇంత అందగాడివి నా పాలు తాగితే ఏమైపోతావో తెలుసా? ఎందుకు పనికి రాకుండా అయిపోతావు. అందుకే నాచనుబాలొక గుక్కెడు ఓ చిన్ని కుమార త్రాగు మొయ్యన పిదపన్ని చెలువ మెరుగవచ్చును నా చెలువము సఫలమగును నలిన దళాక్ష. యశోదాదేవి కన్నులు అంత అందంగా ఉంటాయట, తామర రేకుల్లా ఉంటాయట, అమ్మ పోలికొచ్చింది ఆయనకి. అందుకని నళిన దళాక్ష ఆవిడ అలాగే పిలిచింది తెలియకుండా, తామర రేకుల వంటి కన్నులున్న పిల్లాడా ఎంత అందంగా ఉన్నావురా, ఇంత అందం చటుక్కున మాయమైపోతుంది. ఏది? నా చనుబాలొక గుక్కెడు ఓ చిన్ని కుమార త్రాగు మొయ్యన పిదపన్ నా చెలువ మెరుగవచ్చును, నా అందం ఏమిటో అప్పుడు చూద్దు గాని నీ చెలువము సఫలమగును, నీ అందానికి సార్థకత వస్తుంది, దా తాగు అని గబగబా ఉయ్యాలలో ఉన్న పిల్లాన్ని తీసుకుని ఒళ్ళో పెట్టుకుని స్తన్యం వాడి నోట్లో పెట్టబోతోంది. ఎక్కడో లోపల పని చేసుకుంటున్నారు రోహిణి దేవ ఆ యశోదాదేవిని. వాళ్ళు చూశారు. చూసి అయ్యయ్యో అదేమిటమ్మా మా పిల్లవాడికి పాలిస్తున్నావు, అలా ఇవ్వకు, మా పిల్లవాడు అన్య స్త్రీల యొక్క క్షీరమును స్వీకరించాడు, ఆగు ఆగంటున్నారు. ఆవిడ స్తన్యమంతా విషమే కాబట్టి ఒక్కసారి ఆ విషాన్ని పిల్లవాడి నోట్లో పెడితే చాలు అనుకుంది అని గబగబా పిల్లవాడిని తీసి ఒళ్ళో పెట్టుకుని వాడి ముఖం ఇలా ఇలా తిప్పి ఎలా అయినా సరే ఆ స్తన్యం నోట్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఈయన ఎంత తెలివితేటలైన ప్రయత్నం చేశాడంటే, పోతన గారు లైవ్ టెలికాస్ట్ ఇచ్చారండి, జీవితంలో ఒక్కసారి ఇక్కడ అలా దర్శనం అయితే చాలు పాపాలు విరిగిపోతాయని. మేల్కొన్న చెరుగున మెల్లన కను విరిచి క్రీగంట చూచుచు గిదిసి నీల్గి ఆవులించుచు చేతుల అకసంబున జాజి ఎదుగిలియో కన్న యోజనూది బిగుచన్ను కవకేళ కబళించి పీడించి గొక్క గొక్కకు గుటుకు గుటుకు మనుచు ఒక రెండు మృక్కలను విదక ఒక రెండు గ్రుక్కలను విద ప్రాణముల సైతము మేనిలో సత్వమెల్లా త్రావె నదియును గుండెలు తల్లడిల్లా ఇతర బాలుర క్రియవాడవీవు కాదు చన్ను విడువుము విడువుము చాలు ననుచు.
లైవ్ టెలికాస్ట్ ఇచ్చారు శబ్దంతో క్యాన్వాస్ గీసి మహానుభావుడు. మేల్కొన్న తెరగున మెల్లన కనువిచ్చి క్రీగంట చూచుచు గిదిసి నీల్గి ఆవులించుచు బాగా నిద్రపోతున్న పిల్లాన్ని ఏదో ఆ పిల్లాడు పుట్టినప్పటి నుంచి ఎప్పుడొచ్చి అన్నయ్య నీ కొడుకుని చూస్తాను రా, ఎప్పుడొచ్చి నీ అన్నయ్య నీ కొడుకుని చూస్తాను రా అని చెప్పి ఆర్తితో ఉన్న మేనత్త ఆ పిల్లాడు పుట్టినటువంటి ఓ నెల పదిహేను రోజులకో ఎప్పుడు అమెరికా నుంచి వచ్చిందనుకోండి, పిల్లాడు గాఢ నిద్రలో ఉన్నా సరే ఉయ్యాల నుంచి లేపేసి అత్తయ్య ఒళ్ళో పడుకోబెట్టి, ఇదేంటి ఒరే నాన్న నీకోసమే వచ్చాను రా అంత దూరం నుంచి, ఏది ఇలా చూడు అని ఇలా ఇలా బుగ్గలు అన్నారనుకోండి, వాడు ఇంకా లేచి లేవనట్టుగా ఒక్కసారి ఇలా కళ్ళు